హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో ఒక రైతు వరి కోతలు పూర్తయిన తర్వాత ఆ వరి కొయ్యలను కాల్చివేయకుండా ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను మొదటి దుక్కిలో వేసుకోవడం జరిగింది. ఇది ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వరిగడ్డిని డికంపోజ్ చేయగలదా అనేది ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ నేను వీడియోతో మీ ముందుకు వస్తాను. ప్రస్తుతం ఈ వీడియోలో ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అంటే ఏమిటి, ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీనిని ఉపయోగించడం రైతులకు లాభదాయకరంగా ఉంటుందా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని ప్రాథమిక పోషకాలని అంటారు. ఇది మొక్కల పెరుగుదలకు మరియు అభివృద్ధికి తోడ్పడుతుంది. ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లో భాస్వరం పద్నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ వాటర్ సాలబుల్ కంటెంట్ ఉంటుంది. అలాగే పదకొండు పర్సెంట్ సల్ఫర్ మరియు ఇరవై ఒక్క పర్సెంట్ కాల్షియం ఉంటుంది. ఇది మొక్కల పెరుగుదలపైన విపరీతమైన ప్రభావాన్ని కలిగి ఉంటుంది మరియు నేల అనేది తన సహజ గుణాన్ని కోల్పోకుండా ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ దోహదం చేస్తుంది. అలాగే తెగుళ్ళు మరియు ఇతర ఇతర వ్యాధుల నుంచి పంటను కాపాడటంలో కూడా ఇది ఉపయోగపడుతుంది. ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనేది ముఖ్యంగా నేలలో ఫాస్ఫరస్ యొక్క స్థాయిని పెంచడం జరుగుతుంది. అదేవిధంగా నేల నైట్రోజన్ని కోల్పోకుండా కాపాడుతుంది. అదేవిధంగా మొక్క యొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెందేలాగా ఈ సూపర్ ఫాస్ఫేట్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను చల్లుకోవడం ద్వారా నేల అనేది తేమను కోల్పోవడం చాలా తక్కువగా ఉంటుంది మరియు నేల అనేది ఎక్కువ ఎక్కువగా వాటర్ని డ్రై అవ్వకుండా చూడటం జరుగుతుంది. అదేవిధంగా ఈ సూపర్ ఫాస్ఫేట్ అనేది మొక్కల్లో క్లోరోఫిల్ అనేది పెరిగేలా చేస్తుంది. దీంతోపాటు పూత మరియు కాయ దశను కూడా అభివృద్ధి అభివృద్ధి చెందేలా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఉపయోగపడుతుంది. మనం ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ యొక్క చరిత్రను గమనించినట్లయితే గతంలో రైతులు ఎక్కువగా ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మరియు DAP ఈ రెండు ఫర్టిలైజర్స్ని ఎక్కువగా ఉపయోగించేవారు. కానీ ప్రస్తుతం అనేక రకాల కాంప్లెక్స్ ఎరువులు అందుబాటులో రావడం వల్ల ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను ఉపయోగించే రైతులు ప్రస్తుతం చాలా తగ్గిపోయారు. కానీ ఇక్కడ రైతులు గమనించుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే ఏ ఫర్టిలైజర్స్ని కూడా మొక్కకి ఎక్కువగా అందించవద్దు. మనం ఏ పంట అయినా పండేటప్పుడు మనం మూడు దశలుగా ఎరువులను అందజేస్తాం. సో ఒక్కో దశలో ఒక్కో రకమైన ఫర్టిలైజర్స్ని అందించడం ద్వారా మొక్క అన్ని రకాల పోషకాలను మొక్కకి అందే విధంగా ఉంటుంది. కాబట్టి తొలి దశలో ఈ single super phosphate అనేది ఎంతో ప్రయోజకరం ప్రయోజనకరంగా ఉంటుంది. అదేవిధంగా ఈ single super phosphate యొక్క ధర కూడా రైతులకు అందుబాటులో ఉండే విధంగా ఉంటుంది. మనకు ఒక ఎకరానికి ఈ single super phosphate యాభై కిలోలు సరిపోతుంది. యాభై కిలోల బస్తా మనకు మార్కెట్లో ఆరు వందల నలభై రూపాయలుగా ప్రస్తుతం అందుబాటులో ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank thank.